Hello friends, day 2 in Uttarakhand. ఈరోజు మేము జంగల్ సఫారీకి అయితే స్టార్ట్ అవుతున్నాము. సో దానికోసం మనం ప్రొద్దున్నే లేచి అందరం రెడీ అయిపోయాము. మా జంగల్ సఫారీ స్లాట్ వచ్చేసి 1 o'clockకి. సో మేము 12:30 వరకు అక్కడ ఉన్నా సరిపోతుంది. మేమున్న రిసార్ట్ కొండ పైన అని చెప్పాము కదా, సో కిందకైతే వెళ్తున్నాం. చూడండి ఎలా ఉందో, అన్ని చిన్న చిన్న ఇల్లులు, మధ్యలో నుంచి అక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, అక్కడ నుంచి ఒక చిన్న వాగు లాంటిది వెళ్తుందంట వర్షాకాలంలో. అండ్ ఇక్కడైతే లీచీ చెట్లు చాలా ఉన్నాయి. మనకి వేప చెట్లు, చింత చెట్లు ఉన్నట్టుగా ప్రతి ఇంటికైతే లీచీ చెట్టు అయితే ఉంది. అండ్ సమ్మర్లోనే కాస్తాయి కాబట్టి చెట్టు నిండా ఫుల్ కాయలు అయితే ఉన్నాయి. అండ్ చూడండి ఎంత బాగుందో కదా, మాకైతే చాలా నచ్చింది ఇక్కడ ఈ ప్లేసెస్ ఇవన్నీ చూస్తుంటే. కానీ నాకు ఘాట్ రోడ్ చూస్తుంటే అప్పుడప్పుడు భయం వేసింది. ఇక్కడ మధ్యలో కొన్ని వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయంట. సో అవి కూడా చూసేసి బయట బ్రేక్ఫాస్ట్ చేసేసి అక్కడ నుంచి జంగల్ సఫారీకి వెళ్దామని మా ప్లాన్ అనమాట. సో అక్కడ అందరినీ అడిగితే ఇక్కడ వాటర్ ఫాల్స్ ఏమీ లేవు, అన్నీ ఎండిపోయాయి, అవి వర్షాకాలంలో మాత్రమే ఉంటాయి అనగానే ఫుల్గా డిసప్పాయింట్ అయిపోయాము. అండ్ వాళ్ళు ఏం చెప్పారంటే, వాటర్ ఫాల్ ఉంటే మేము ట్యాంకర్లతో నీళ్ళు ఎందుకు పోపించుకుంటాము, వాటర్ లేకే కదా మేము ఈ ట్యాంకర్స్తో పోపించుకుంటున్నాం అన్నారు. సో ఇంకా యథావిధిగా మధ్యలో ఒక దగ్గర ఆగేసి మ్యాగీ ఇంకా స్లైస్ తాగేసి అక్కడ నుంచి ఇంకా జంగల్ సఫారీకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ జంగల్ సఫారీ రామ్నగర్ దగ్గర ఉంటుంది. అక్కడ నుంచి ఇలా మనని జిప్సీలో అడవి మధ్యలోకి అయితే తీసుకెళ్తారు. మనని ఫారెస్ట్లో ఒక 3-3.5 గంటల వరకు తిప్పుతూనే ఉంటారు. అంటే ఒక 3 అవర్స్ వరకు టైగర్ కనిపిస్తే ఓకే, లేదంటే రిటర్న్ తీసుకొచ్చేస్తారు. మన అదృష్టం బాగుండి వెళ్ళిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ లోపు టైగర్ కనిపించిన ఆ టైగర్ని చూపించి రిటర్న్ తీసుకొచ్చేసారు అనమాట. ఇవన్నీ లీచీ తోటలు. కోతులు మనుషులు తెంపకుండా ఆ చెట్లు అన్నిటికీ అలా నెట్టేసేసారు వాళ్ళు, తోట వాళ్ళు. సో ఇక్కడైతే మేము వెళ్తున్నప్పుడు అప్పుడే ఒక యాక్సిడెంట్ అయింది. కార్ చూడండి ఎలా ఫుల్గా డ్యామేజ్ అయిందో. ఇప్పుడైతే మనం ఫారెస్ట్ దగ్గరకు వచ్చాము. ఇంకా ఇక్కడ నుంచి ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మనతో పాటు ఒక గార్డు కూడా వస్తాడు. తను మనకి గైడెన్స్ ఇస్తూ ఉంటాడు. తను ఏం చెప్పాడంటే, ఏదైనా యానిమల్ని చూసినప్పుడు అరవడం కానీ చేస్తే అవి మనల్ని అటాక్ చేసే ఛాన్సెస్ ఉంటాయంట. సో కామ్గా ఉండమని చెప్పాడు. అదేంటో మాకు ఆల్రెడీ ఇందులో అడవిలోకి ఎంటర్ కాగానే ఫుల్ భయం వేసిందంటే, దానికి తోడు మా బుడ్డోడు ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఏడుస్తూనే ఉన్నాడు. మాకైతే చాలా టెన్షన్ టెన్షన్ అయింది. ఇంకా అడవి మధ్యలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ 3 ప్లేసెస్కి టైగర్ వస్తుందంట వాటర్ తాగడానికి. సో ఆ ప్లేసెస్ దగ్గరికి అయితే తీసుకెళ్ళారు. మేము చుట్టూ చూస్తున్నాము, పెద్ద పెద్ద చెట్లు, అడవిలో ఉంటే చాలా భయం వేసింది, ఎక్కడి నుంచి ఏ యానిమల్ వచ్చి అటాక్ చేస్తుందా అని. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అంతేం భయం అనిపించలేదు. కాకపోతే ఫస్ట్ మాకు welcome చెప్పిన అన్ని కోతులు, కొండంగలు. దాని తర్వాత అయితే అడవి పంది వచ్చింది. సో ఇటు నుంచి అటు వచ్చేసింది. ఇంకా సౌండ్ చూసి టైగర్ ఏమో అనుకున్నాం, కానీ అది తీరా చూస్తే పంది. అది ఇటు నుంచి అటు వెళ్ళిపోయింది. దాని తర్వాత ఆల్రెడీ 1 అవర్ అయిపోయింది, కానీ ఇప్పటివరకు మాకైతే టైగర్ కనిపించలేదు. మాతో పాటు ఒక 10-15 జీప్లు కూడా వచ్చాయి లోపలికి, వాళ్ళకు కూడా కనిపించలేదంట.
సో అలా ఇప్పటివరకు 1.5 అవర్ అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకా కాస్త ముందుకెళ్ళినాము. దీని పక్కనే ఒక రివర్ ఉంటుంది. సో ఇక్కడ కూడా ఒక వాటర్ పాయింట్ ఉంటుందంటే అక్కడికైనా వస్తుందని తీసుకెళ్ళాడు. అక్కడ ఒక 15 మినిట్స్ వరకు వెయిట్ చేసాం కానీ ఏం రాలేదు. అండ్ ఇక్కడ ఒక ఫోటో స్పాట్ అని చెప్పి తీసుకొచ్చేసిండు. ఆ పైనకి వెళ్ళి ఫొటోస్ తీసుకుందామంటే ఆ ల్యాడర్ పాడైపోయింది. సో జస్ట్ ఇక్కడ నుంచి ఇట్లా ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. సో ఏంటంటే మాకు టైగర్ కనిపించకపోయినా కానీ ఫారెస్ట్లో తిరిగిన ఆ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. ఆ ఎర్రటెండలో తిరిగి తిరిగి మొత్తం నల్లగా కర్రె బొగ్గులాగా అయిపోయాము. ఇంకా ఫైనల్లీ రోడ్ పైకి అయితే వచ్చేసినాము. మార్నింగ్ అంట ఇక్కడ ప్లేస్కి టైగర్ వచ్చిందంట. సో మళ్ళీ అదే ప్లేస్కి వస్తుందేమో అని తనైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు వెయిట్ చేయించిండు. అట్లా 3 అవర్స్ తిరిగినాం, టైగర్ కనిపించలేదు. ఫుల్ డిసప్పాయింట్ అయ్యి బయటకు వచ్చేసి ఒక లస్సీ అయితే తాగేసినాము. అండ్ ఇంకా ఈ రామ్నగర్ నుంచి మా ఉండే రిసార్ట్కి వెళ్తుంటే ఒక ఫారెస్ట్ వస్తుంది. అప్పుడప్పుడు రోడ్ పైన చిరుతపులులు, ఏనుగులు కనిపించే ఛాన్సెస్ ఉంటాయంట. సో మేము డైలీ వస్తుంటే పోతుంటే కనిపిస్తుందేమో అని ఎదురు చూసాము కానీ ఎప్పుడు కనిపించలేదు. అన్ని డీర్స్, ఒక రోజైతే ఒక 5 to 10 elephants అట్లా అయితే కనిపించినాయి ఆ ఫారెస్ట్లో. చూడండి ఎన్ని ఎలిఫెంట్స్ ఉన్నాయో. సో మేమైతే అట్లా ఫుల్గా డిసప్పాయింట్ అయిపోయాము. మీరు కూడా మాలాగా అస్సలు ఆ టైం మేలో రాకండి ఉత్తరాఖండ్కి, ఏమీ ఉండదు. కాస్త జూన్లో వచ్చినా కానీ కొంచెం ఎంజాయ్ చేయొచ్చు. అట్లీస్ట్ వాటర్ అయినా ఉంటాయి చూడ్డానికి. టైగర్ అయితే మాకు అస్సలు కనిపించలేదు. ఇంకా మేమే కాదు, యూట్యూబ్లో ఒక 10 మందికి ఎవరికో 2-3 మెంబర్స్కి అట్లా కనిపించాయంటే ఎవరికి ఎక్కువ కనిపించలేదు. సో ఇంకా మాకు అంత అదృష్టం లేదనుకుని డిసప్పాయింట్మెంట్తో రిటర్న్ వచ్చేసాము ఈరోజు.